హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? ఈ వీడియో వచ్చి సండే రోజు వీడియో అండి. సండే రోజు అయితే అందరికీ పనులు త్వర త్వరగా అయిపోతాయి. కాలేజీలు, స్కూళ్ళు, ఆఫీసులు అన్నీ సెలవేను. సండే రోజు హ్యాపీగా ఉండొచ్చు, ఫ్రీగా ఉండొచ్చు, ఏం పనులు ఉండవు అనుకుంటారు. కానీ ఎక్కువ పనులు ఉండేది సండే రోజే అండి. లేటు నిద్ర లేయటం కూడా లేట్గా, సండే కదా లేట్గా లేద్దాంలే అనుకుంటామా, లేట్గా లేస్తామా, ఇంకా టిఫిన్ లేట్ అయిపోద్ది, భోజనం లేట్ అయిపోద్ది, అన్నీ లేట్ అయిపోద్ది అండి. ఈరోజు సండే కాబట్టి మార్నింగ్ టిఫిన్ అయిపోయిన తర్వాత మాకైతే చికెన్ తెచ్చారండి. చికెన్ అయితే ఉడుకుతూ ఉంది. టైం ఏమో ట్వెల్వ్ థర్టీ, ట్వెల్వ్ అయిపోయింది, వన్ అయిపోతుంది దగ్గర దగ్గర. ఇంకా అయితే ఉడుకుతూ ఉంది. అన్నీ లేటేనండి, సండే అయితే లేట్ అయిపోతుంది అన్నీ. చికెన్ అయితే ఉడుకుతూ ఉంది. కొంచెం మా అమ్మమ్మ వాళ్ళకి కూడా పంపించాలి తొందరగా ఉడికితే. ఇంకా రసం కూడా పెట్టానండి, టమాటా రసం కూడా పెట్టాను చూడండి. వైట్ రైస్ కూడా వండానండి. అదేందో కానీ సండే రోజు చికెన్ రసం అంటే ఎక్కువ ఆకలేస్తుందండి. అందుకని రైస్ కొంచెం ఎక్కువ వేయాలి, ఎక్కువ తినేస్తారు. నేను కూడా తినేస్తానండి. మీ ఇంట్లో కూడా ఇలాగే తింటారా? ఇంకా బజార్లో అయితే సామాన్ తెచ్చారండి, సామాన్ కూడా సర్దుకోవాలి. రేపైతే సండే కాబట్టి, ఈరోజు సండే కాబట్టి, రేపు మండే కాబట్టి టిఫిన్కి ఏం లేకుండా ఉందని చెప్పి ఇడ్లీ పిండి మినపప్పు అయితే తెప్పించానండి. కొంచెం ఇడ్లీకి అయితే నానేసేద్దాం. టీ గ్లాస్ అయితే కొలిచేసి మినపప్పు అయితే వేసేస్తానండి. ఇడ్లీకి దోశకి చేసుకుంటే అసలు కొంచెం టెన్షన్ లేకుండా ఉంటుంది నాకైతే. ఉదయాన్నే స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావిడి లేకుండా బాగుంటుందండి. ఇడ్లీ పెట్టేసామనుకోండి, చట్నీ వేసేసుకుంటచ్చు, ఇంకా నీట్గా సరిపోద్ది పని అయితే. ఇంకా ఏదో కర్రీ చేసేసుకొని గబగబా వెళ్ళిపోవచ్చు. ఇంకా ఈ మధ్యన మా సిరి అయితే టిఫిన్ కూడా తినట్లేదండి, పాలు తాగేసి వెళ్ళిపోతుంది స్కూల్కి. ఇంక ఇవన్నీ లోపల పెట్టేసుకోవాలండి. ఈ సంచులు మీరు ఎక్కడన్నా చూసారా అండి? సెన్సార్ అయితే సంచులు అండి ఇవి. సెన్సార్ పేస్ట్కి అయితే ఫ్రీలు వస్తాయి. అందరూ అడుగుతూ ఉన్నారు, ఈ సంచులన్నీ మీరే వాడుకుంటున్నారా, మీరే మీరే వాడుకుంటున్నారా, మాకు ఇవ్వరా అని. కానీ ఒక పేస్ట్ కొంటే ఒక ఈ బ్యాగ్ అయితే ఫ్రీ వస్తుందండి. కొనుక్కున్న వాళ్ళందరూ వాళ్ళే తీసుకొని వెళ్ళిపోతారు కదా, మాకైతే ఉంచరు కదండి. మేము ఇది పేస్ట్ ఓపెన్ చేసుకొని మేము వాడతాం కాబట్టి మాకైతే ఇలాంటి సంచులు అయితే మాకు ఇంట్లోకి ఉంటాయి. అంతేగాని పేస్ట్ కొనుక్కున్న వాళ్ళు ఫ్రీ అని దాని మీద రాసుంటారు కదా, వాళ్ళేం ఫ్రీగా ఇవ్వరు కదండి మనకి. ఫ్రీగా ఉన్ని వాళ్ళేం వదలు కదా వదలరు కదా, తీసుకొనే వెళ్ళిపోతారు. ఇంక ఈ సామాన్ అయితే అన్నీ తీసుకొని మనం లోపలైతే పెట్టేసుకోవాలి.
నేనైతే కొంచెం దాదాపు ఈ ప్లాస్టిక్ సామాన్లోనే కొంచెం డబ్బాల్లోనే వేసి పెట్టేసుకుంటానండి. అవసరమైనంత వరకే తెప్పించుకుంటాను, ఎక్కువైతే తెచ్చిపెట్టుకోను. ఎప్పుడు ఏం కావాలంటే అదే తెచ్చేసుకొని వాటిలో అయితే వేసి పెట్టేసుకుంటాను. కేజీలు కేజీలు, రెండు కేజీలు, మూడు కేజీలు అలాగైతే తెచ్చుకోను. చింతపండు కూడా హాఫ్ కేజీ అండి. కొంచెం అయితే ఉంది దీంట్లో, కొంచెం చింతపండు అయితే ఉంది. ముందు ఫస్ట్ అయితే ఈ చింతపండు వాడేసుకుంటాను, తర్వాత అయితే ఇప్పుడు తెచ్చింది అయితే వాడతానండి. చూడండి, ఇది ఇంకా కొంచెం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఉంది, కానీ ముందు అది వాడేసుకుని <clears throat> తర్వాత ఇప్పుడు తెచ్చింది అయితే వాడేస్తాను. ఇంకా వేరుశనగపప్పు కేజీ అయితే వేరుశనగపప్పు అయితే తెస్తామండి, కానీ వేరుశనగపప్పు కేజీ అయితే తెస్తామండి, కొంచెం కూడా ఉన్నీరు, అన్నీ తినేస్తారు. చట్నీ వేద్దామనేసరికి అస్సలు వేరుశనగపప్పు ఉండవు, శనగపప్పు ఉండవండి, అన్నీ తినేస్తారు, పచ్చివే తినేస్తారు ఎక్కువ. మా మామయ్య ఎక్కువ తినేస్తారండి. ఒక్కోసారి అయితే వేయించుకుంటారు, ఒక్కోసారి మామూలుగా పచ్చివే తినేస్తూ ఉంటారు. ఇంకా ఇడ్లీ రవ్వ అయితే ఇప్పుడు కలిపేస్తాం కాబట్టి ఇక్కడే పెట్టేసుకున్నాము. ఇంకా పెసరపప్పు, గోధుమ పిండి, గోధుమ పిండి కూడా అడుగుతూ ఉన్నారండి చపాతీ కావాలని. ఈ రోజున ఈవినింగ్ అన్నా చేయాలి చపాతీకి. సండే ఆదివారం సెలవు అని అంటారే కానీ సెలవే ఉండదండి, సాయంత్రం దాకా సరిపోతుంది, అస్సలు ఖాళీయే ఉండదు. ఈ కర్రీస్ చేసుకోను, మళ్ళీ టిఫిన్ చేసుకోను, ఆ బట్టలు అవి ఇవి సరిపోతాయని అందరూ ఆడవాళ్ళకి సెలవు కదా ఆదివారము అంటూ ఉంటారు. ఏమీ సెలవు లేదండి. మీ ఇంట్లో కూడా ఎలా జరుగుతుంది? ఇలాగే జరగద్దా, లేకపోతే ఇంకేమైనా వెరైటీగా ఉంటారా? సండే అయితే మీకు కూడా ఖాళీగా ఫ్రీగా ఉంటారా మీరు సండే అయితే? నాకైతే ఖాళీ ఉండదండి, ఇలా సరిపోతుంది. ఇప్పుడు టైం ట్వెల్వ్ థర్టీ, ఇంకా అన్నం కల్లా, ఇంకా అన్నం కల్లా, ఇంకా అన్నం కల్లా అంటే మలుకో ఉన్నారు పిల్లలు. చికెన్ అయితే తొందరగా ఆకలేస్తుందండి మా పిల్లలకు కానీ మాకు కానీ అందరికీ. అందుకని చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కాసేపు ఒక్క రెండు నిమిషాలు అలా పెట్టేస్తే గట్టిగా అయిపోతుంది. ఇంకా ఆపేస్తాను, ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి ఆపేస్తానండి. మీ ఇంట్లో కూడా సండే ఎలా జరుపుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్లస్ ఇంకా ఫిష్ అయితే బాగుండేది అనుకున్నాం ఈరోజు, కానీ ఫిష్ అయితే కుదరలేదండి. ఇంకా అంతేనండి video. Thank you for watching Venkat don.